సంగం బ్యారేజ్ కు ఇబ్బంది కలగకుండా బోట్లను చాకచక్యంగా తొలగించారు. సంబంధిత ఆపరేషన్ విజయవంతం కావడంతో నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఆర్డీఓ బి పావని హర్షం వ్యక్తం చేశారు. బోట్లను తొలగించిన NDRF, SDRF సిబ్బందిని ఆమె సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు DSP K Venugopal, Somasila dam chairman Keshava Chowdary, సంగం రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
సో ఆపరేషన్ సక్సెస్ కావడానికి సహాయం చేసిన NDRF టీమ్కి, SDRF టీమ్కి, లోకల్ ఫిషర్మెన్స్ అండ్ స్విమ్మర్స్కి, అలాగే రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే సోమశిల చైర్మన్ అండ్ లోకల్ లీడర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఈ ఆపరేషన్ని ఆనరబుల్ మినిస్టర్ గారు, అలాగే హానరబుల్ కలెక్టర్ గారు, హానరబుల్ ఎస్పీ గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇక మీదట ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
హర హర మహాదేవ్, ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ 5వ తేదీ సాయంత్రం 5 గంటలకు వేలాది మంది మహిళా భక్తులతో శోభాయాత్ర కార్యక్రమం. 6 గంటలకు హరిద్వార్ అర్చకులచే కాశీ, గయా, ప్రయాగ్ ఘాట్ ని తలపించేలా పవిత్ర గంగా హారతి కార్యక్రమం. 7 గంటలకు 108 తెప్పలతో పవిత్ర స్వర్ణాల చెరువులో శివకృతి కార్యక్రమం. నవంబర్ 5వ తేదీ సాయంత్రం 5 గంటలకు నెల్లూరు గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత ఉన్న గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తజనులందరూ ఇంతటి మహోత్తర కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు rural MLA.
Please subscribe SS News AP.